Welcome back to the special live show War Zone. మనతో పాటు జాయిన్ అయ్యారు సిహెచ్ వెంకటప్పారావు గారు. వారు 1971 వార్లో పశ్చిమ పాకిస్తాన్లో డైరెక్ట్గా యుద్ధంలో పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఎన్ శ్రీనేష్ కుమార్ గారు, సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ కూడా మనతో జాయిన్ అయ్యారు. రైట్, మీరు చెప్పండి వెంకటప్పారావు గారు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎటువంటి అంచనా కనిపిస్తోంది? అంటే పాక్ ఏ రకమైన ఆలోచన చేస్తూ ఉండవచ్చు, మనం ఏ రకమైన సన్నద్ధతతో ఉండాల్సిన అవసరం ఉంది?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని గమనించినట్లయితే యుద్ధ వాతావరణం నెలకొన్న మాట వాస్తవమే. కానీ యుద్ధం చేయటం ఏ దేశానికి మంచిది కాదు. యుద్ధం చేయటం మూలంగా ఇరుపక్షాలు నష్టపోవటం ఖాయం. సో పెద్దలు ఇంతకుముందు చాలా విషయాలు చర్చించారు, పదే పదే దాన్ని చెప్పడం కాకుండా 1971 యుద్ధానికి ముందు కూడా ఇలాంటి పరిస్థితుల్నే పాకిస్తాన్ సృష్టించింది.
ఓకే.
మన మీద అప్పుడు వాళ్ళు దాడి చేయాలంటే ఇప్పుడున్న వెపన్స్కి అప్పుడున్న వెపన్స్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు బోఫోర్స్ గన్స్ అని వచ్చాయి కొత్తగా. అప్పుడు మా దగ్గర అప్పుడు 100 mm గన్స్ ఇప్పటికే ఉన్నాయి.
ఓకే.
అవి దాని రేంజ్ 30 కిలోమీటర్స్ రేంజ్ అనమాట. ఇప్పుడు అంటే మేము బ్యాక్ సపోర్ట్, ఇన్ఫెంట్రీ ముందు ఉంటుంది. ఆ నేపథ్యంలో అప్పుడు మన ఫ్లైట్ని దానికంటే ముందు దాన్ని హైజాక్ చేసి తీసుకువెళ్ళటం జరిగింది. ఆ తర్వాత పశ్చిమ పాకిస్తాన్ నుంచి ఉత్పన్నమైన పరిస్థితులు, పూర్వ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళ మీద వీళ్ళు అటాక్ చేసి వాళ్ళని ఒక బందీలుగా చేసుకొని వీళ్ళ బానిసలుగా చేసుకోవటం మొదలు పెట్టడం, ఇవన్నీ కూడా 1971 యుద్ధానికి కారణమయ్యాయి. దానికోసం ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు ఏ విధంగా ప్రతి ఇతర దేశాల్లో ఉన్న ముఖ్యంగా అమెరికా కావచ్చు, లేకపోతే బెలూచిస్తాను, లేకపోతే మరికొన్ని దేశాలు పర్యటించి, ఈవెన్ పాకిస్తాన్ కూడా వెళ్ళి ఆయన బర్త్డే పార్టీలో పాల్గొని అనుకోకుండా వెళ్ళి ఒక మంచి పద్ధతిలో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పడం కోసం ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవమే. ఇదే పద్ధతిలో అప్పుడు ఇందిరాగాంధీ గారు కూడా, మన అప్పట్లో ఆమె ప్రధానమంత్రి గారు, మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా ఎన్నో ప్రయత్నాలు చేశారు. వారు చేయకుండా ఉండటం కోసం ప్రతి కంట్రీ వెళ్ళి విజిట్ చేసి ఇంపార్టెంట్ క్యాండిడేట్స్ని కలిసి అంతర్జాతీయంగా కూడా అన్ని విధాల ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళు రెండు వైపులా దాడి చేయటం మనకు తెలుసు. ఆ నేపథ్యంలో బంగ్లాదేశ్ని మనం వితిన్ 3వ తారీఖు ఇటు పశ్చిమ పాకిస్తాన్లో వార్ స్టార్ట్ అయితే అంతకు ముందే అక్కడ స్టార్ట్ అయింది. వితిన్ ఒక 15 డేస్లో టోటల్ బంగ్లాదేశ్ని మనం అప్పుడు పూర్వ పాకిస్తాన్ అనేవాళ్ళం, దాన్ని క్యాచ్ చేయటం, ఏకేకే నియాజీ లొంగిపోవటం, తర్వాత ఇటువైపు కూడా దాదాపు అటువైపు ఉన్న 97,000 మంది సైనికుల్ని మనం ఖైదీలుగా పట్టుకోవటం జరిగింది. కానీ మనం వాళ్ళకి ఎలాంటి హాని చేయలేదండి. వాళ్ళని మన యొక్క గెస్టుల్లో చూసాం తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. పాకిస్తాన్లో ఉన్న బ్యాడ్ ఏంటంటే మన సైనికులు కనుక వాళ్ళకి దొరికినట్లయితే వాళ్ళు చిత్రహింసలు పెడతారు. పెద్దలందరికీ తెలిసే విషయం. ఈవెన్ అసలు ఎంత భయంకరంగా అంటే మేక చర్మాన్ని తీసుకొచ్చి మనిషి చర్మానికి అతికించి ఈ చర్మాన్ని లాగేసేంత దుర్మార్గమైన చర్యలు చేసిన పరిస్థితి ఉందన్నమాట. సో అలాంటివన్నీ మేము చూసాం కాబట్టి ఆ మూమెంట్లో యుద్ధంలో నేను పాకిస్తాన్ వెళ్ళొచ్చాను కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిని అప్పుడున్న దాన్ని కంపేర్ చేసినట్లయితే ఇప్పుడు వెపన్స్ యొక్క పరిస్థితి మారిపోయింది. లేటెస్ట్ వెపన్స్ చాలా వచ్చాయి. ముఖ్యంగా న్యూక్లియర్ బాంబ్స్ అన్ని, తర్వాత అనేక రకాల ప్రపంచం అంతా మార్పు వచ్చింది.
కానీ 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 అణ్వాయుధాల ప్రయోగం జరిగితే అధికంగా నష్టపోయేది భారతే కదా.
అణ్వాయుధ ప్రయోగం జరిగినట్లయితే పాకిస్తాన్ అసలు ఉండదండి, భారతదేశం నష్టపోవటం గ్యారంటీ.
ఓకే,
అంటే మన విస్తీర్ణత, జనసాంద్రత చూసుకున్నట్లయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో 127 కోట్ల జనాభా మనది, వాళ్ళది 19 కోట్ల చిల్లర. సో చిన్న దేశం అది. సో కంపేర్ చేసినట్టయితే ఆర్మీ పవర్ దానికి కొంచెం ఎక్కువ ఉంది మనకంటే, అంటే మనకంటే ఎక్కువ కాదు, వాళ్ళ యొక్క జనసాంద్రతతో compare చేసినట్లయితే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మనం తక్కువ లేము.
correct, compare చేస్తే ఎక్కువ.
సార్ ఇందాక వారు చెప్పినట్టు ఏంటంటే ఫ్రంట్లో ఉన్న ఇన్ఫెంట్రీ, తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేసిన ఆర్టిలరీ, క్యావలరీ ఇవన్నీ కూడా యుద్ధం చేసినట్లయితే ఈ సైనికుల సైనికుల మధ్య యుద్ధం జరుగుతుంది. అణుబాంబు యుద్ధం అంటే దీనికి సంబంధం లేదు, ఎక్కడెక్కడ ఎవరెవరు బాంబులు వేస్తారో, ఎక్కడెక్కడ ఏ సిటీస్ కొలాప్స్ అయిపోతాయో తెలియదు అనమాట. కాబట్టి అది మంచిది కాదు, రెండు దేశాలకి మంచిది కాదు.
రైట్. శ్రీనివాస్ గారు,
ఈ యుద్ధం గురించి మాట్లాడుకుంటే మీరు చెప్పారు కదా అణువాయుధ యుద్ధం అనేది. అణువాయుధ యుద్ధం జరిగితే ఒక్క భారతదేశము పాకిస్తానే కాదు, మన ప్రపంచాన్ని చుట్టూన్నటువంటి ఓజోన్ పొరకి చాలా ప్రమాదకరమైన విషయం. కాబట్టి యుఎన్ఓ లాంటి కానీ ఇతర దేశాలు కానీ డెఫినెట్గా అడ్డు చెప్తాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఎస్,
ఎట్టి పరిస్థితుల్లో కూడా అణువాయుధ ప్రయోగానికి అణువాయుధాన్ని బూచిని చూపించి మనకి ఈ రోజు వరకు కూడా మన మీద పై చేయిగా చూడటానికి ట్రై చేస్తున్నటువంటి పాకిస్తాన్ని మనం డెఫినెట్గా మనకున్నటువంటి సైనిక సంపత్తుని డెఫినెట్గా దాన్ని అడ్డుకోవచ్చు. అంతేకాకుండా చూసుకుంటే మనము 2-3 రకాలుగా దాన్ని మనము ఈ యొక్క యుద్ధాన్ని ఆపడానికి ట్రై చేయాల్సి మనం చేస్తున్నాం. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా మనం యుద్ధం కాంక్షించే వాళ్ళం కాదు. అయినప్పటికీ కూడా డిప్లొమాటిక్గా కానీ లేకపోతే వారికి ఉన్నటువంటి ఎకనామిక్ దాన్ని తగ్గించడంలో కానీ ఇంకా అనేక రకాలుగా కూడా వాళ్ళకి చేసి మనం యుద్ధాన్ని ఆపడానికి ట్రై చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మనకున్నటువంటి సైనిక బలగాన్ని లెక్క వేసుకుంటే వాళ్ళది పెద్ద లెక్కలు కాదు. మనకున్నటువంటి సైనిక సంపత్తి కానీ, మనకున్నటువంటి ఆయుధాలు కానీ, మనకున్నటి కానీ, అది ఓన్లీ అణువాయుధం అనేటువంటి ఒక చిన్న బూచిని చూపించి మనం ఈ రోజు వరకు కూడా దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తున్నది. అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగని పని, అది జరిగే విషయం కాదు. ఎందుకంటే మనకి నిన్న చూసిన సర్జికల్ స్ట్రైక్లో కూడా మన వాళ్ళు ఎలాంటి మన తరపు నుంచి కూడా ఎలాంటి క్యాజువాలిటీ లేకుండా ఒక్కసారిగా దాడి చేసి అక్కడ వాళ్ళని మట్టుబెట్టి రావడం జరిగింది. అంటే మనకున్నటువంటి మెడికల్ లాంటి కమాండోలు కానీ, మనకున్నటువంటి శిక్షణ కానీ, మనకున్నటువంటి ఇతర ఆర్మీకి సంబంధించిన అనేక రకాల ఆయుధాలు కానీ అన్నీ కూడా మనకున్నవి వాళ్ళకి లేవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనతో కంపేర్ చేసుకోలేము.
ఇంకోటి కూడా లేదు కదా వాళ్ళకి, మనకి ప్రొసీజర్ ప్రకారం వెళ్తాం, వాళ్ళకి అసలు అదేం లేదు.
చాలా
ఆ ప్రొసీజర్ కూడా లేదు.
చాలా ప్రమాదకరమైన అంశం.
ఇంపార్టెంట్ అయిన విషయం సార్ అది మీరు అడిగిన దానికి.
చాలా ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే ప్రొసీజర్ కూడా లేదు మనకు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చేయాల్సింది ఏంటంటే, ఇంకా అంటే ఒక సంక్షేమ అధికారిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము యువతని సైనికుల వైపు మళ్లించడానికి మనం తప్పనిసరిగా మన ప్రభుత్వాలు కానీ, మన దేశ ప్రభుత్వం కానీ, మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తప్పనిసరిగా కొన్ని చర్యలు తీసుకోవాలి.
ఎస్ ఎస్, యాక్చువల్లీ మన జనాభా ప్రకారం చూసుకుంటే తక్కువే కదా, మనకు జనాభాతో కంపేర్ చేస్తే కంపేర్డ్ స్టడీలో మనకున్న సైన్యం
సైన్యం తక్కువ ఒకటి. రెండోది కఠోరమైనటువంటి శిక్షణ ఉంటుంది ఈ సైన్యంలో. ఒక్క శిక్షణే కాదు, ఒక అందరూ అనుకుంటారు ఓన్లీ ఫిజికల్గా ఉంటుంది ట్రైనింగ్ అని కాదు, మానసికంగా కూడా సన్నద్ధ చాలా ముఖ్యం.
మానసిక సన్నద్ధత చాలా ముఖ్యం కదా.
అందుకనే మీకు ఆఫీసర్స్, డిఫెన్స్ ఆఫీసర్స్ని ఎన్డీఏలో ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి నుంచి బయటికి రావాలంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎంత అత్యున్నతంగా ఉంటారంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ మానసిక స్థితి కానీ, వాళ్ళకు ఉన్నటువంటి స్థైర్యం కానీ, అంటే ఫిజికల్లీ ఫిట్, మెంటల్లీ స్ట్రాంగ్ అనేటువంటి ఒక నినాదంతో ఉన్నటువంటిది మన సైన్యం. అలాంటి సైన్యం మనం కలిగి ఉన్నందుకు మనం గర్వించాలి మన భారత పౌరులందరం కూడా.
రైట్. మీరేం చెప్తారండి ఫైనల్గా? యుద్ధం తప్పదా లేకపోతే వేరే మార్గాలు ఏమన్నా ఇంకా ఉన్నాయా?
యుద్ధానికైతే సన్నద్ధం అయితే అవుతున్నాం, ఉండాలి. అది రక్షణ పరంగా మనం చేసే మొదటి స్టెప్. గతంలో కూడా జరిగాయి యుద్ధ సన్నాహాలు, ఇది జరుగుతుంది. అందులో భాగంగానే నా ఒపీనియన్ ప్రకారం పూర్తి స్థాయి యుద్ధం జరగకపోవచ్చు, దానికి భారత్ కూడా సుముఖంగా ఉండకపోవచ్చు, కానీ తయారీలో ముందంజలో ఉన్నాము. రెండవది, దౌత్యపరంగా డైలాగ్స్ ఎక్కువగా ఇంటర్నేషనల్ పరంగా ఒత్తిడి రష్యా ఇటు అమెరికా పాకిస్తాన్ మీద తీసుకువస్తుంది. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా పాకిస్తాన్కు దానికి సపోర్టు దొరకడం లేదు. మన యుఎన్ఓలో కూడా కాశ్మీర్ అంశంపై చాలా చర్చ చేసింది, కానీ ఏ దేశం కూడా కాశ్మీర్ గురించి ఎత్తలేదు. యుఎన్ఓలో సుష్మా స్వరాజ్ గారు విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడినప్పుడు కూడా, మీరు జీవితంలో ఎప్పుడు మీ మనసుబా పూరాణ యోగా, మీ కళలు ఎప్పుడు నిజం కావు, దాన్ని విడిచిపెట్టండి, మీరు మీ ఇంటిని చక్కదిద్దుకోండి, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందామని అన్నారు. ఇంతకుముందు 2001లో కూడా జరిగింది ఇదే సేమ్ సిచ్యువేషన్. అప్పుడు కూడా chief of army staff Padmanabhan గారు ఉండ్రి, విలేకరుల సమావేశం పెట్టి చెప్పేశారు, ఆర్మీ రక్షణ వ్యవస్థ మొత్తం మూడు ఆర్మ్డ్ ఫోర్సెస్ యుద్ధానికి రెడీగా ఉన్నాము, ఇప్పుడు గవర్నమెంట్ నేషన్ డిసైడ్ చేయాలి అని అన్నారు. అందులో కూడా న్యూక్లియర్ వెపన్స్ గురించి క్వశ్చన్ వచ్చింది. క్వశ్చన్ వచ్చినప్పుడు ఆ న్యూక్లియర్ వార్ అనేది ఏర్పడితే ప్రపంచ దేశంలో, ప్రపంచ పటంలోనే ఇండియా ఉన్న పాకిస్తాన్ ఉండదు అని చెప్పారు.
ఎస్, మనకు జరిగేది కొంచెం నష్టమే, కానీ అది దేశమే ఉండకుండా పోతుంది. రైట్, కృష్ణారావు గారు ఏం చెప్తారు?
ఇప్పుడు ఇతర దేశాల రోల్ గురించి మనం మాట్లాడితే ఏ దేశమైనా సరే, చైనా కానీ యుఎస్ఏ కానీ ఎవరైనా సరే, వాళ్ళ నేషనల్ ఇంట్రెస్ట్ ప్రకారమే ఈ యొక్క డిస్ప్యూట్లో సపోర్ట్ చేస్తారు. కానీ ఏదో వీళ్ళు ఒకప్పుడు మాకు ఫ్రెండు, లేక వీళ్ళు ప్రస్తుతం మాకు ఫ్రెండు అలా ఉండదు.
అవును.
ఇందాక మన ప్రేక్షకులకు మనం చెప్పలేకపోయాం, అసలు ఈ జిహాదీ టెర్రరిజం ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేసిందే యుఎస్ఏ. ఆఫ్ఘనిస్తాన్ని 1979లో రష్యా ఆక్యుపై చేసినప్పుడు వాటిని ఈ యొక్క ప్రాక్సీ వార్ కింద పాకిస్తాన్కు డబ్బులు ఇచ్చి, వెపన్స్ ఇచ్చి, మత బాగా ఛాందస్వాదులందరినీ తెచ్చి, ఈ సౌదీ అరేబియా నుంచి ఒసామా బిన్ లాడెన్ తెచ్చి, వాడు అమెరికన్ ఏజెంట్, వాడు వాళ్ళతో తాలిబాన్, తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ తయారు చేసి, అలాగే తెహ్రీక్ తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్తో కలిపి వాళ్ళ ఆఫ్ఘనిస్తాన్ని వెళ్ళగొట్టారు ఎక్కడ రష్యన్స్ని. ఆ తర్వాత తాలిబానే ఆఫ్ఘనిస్తాన్లో ఎప్పుడైతే గవర్నమెంట్ పట్టిందో మళ్ళీ వాళ్ళని రిమూవ్ చేసి,
రైట్ కృష్ణ గారు, మీరు ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్తున్నారు, బట్ మనకి సమయం ఎక్కువ లేదు. అయితే యుద్ధానికి మనం ముందడుగు వెయ్యము, అవతల వాడి నుంచి వస్తే కనుక ఆగే పరిస్థితి లేదు, అంతే కదా?
అంతేగా వీల్ డిఫెండ్.
వాళ్ళన్న సిచ్యువేషన్ అంతే కదా, రైట్.
అంతే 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 అంతే.
అంతే. ఫైనల్గా ఏం చెప్తారు?
ఫైనల్ గా ఒకటండి, ఇప్పుడు యుద్ధానికి మనం ఎప్పుడు సంసిద్ధంగానే ఉంటాం. ఆర్మీ అంటే వారున్నప్పుడే పనిచేస్తుంది, మిగతా టైంలో సైలెన్స్ గా ఉంటుంది అనుకోవాల్సిన అవసరం.
అంతే కదా,
24 గంటలు ట్రైనింగ్ ఉంటుంది, 24 గంటలు ఎప్పుడు రెడీగా ఉంటాడు సోల్జర్.
రైట్.
అయితే యుద్ధం చేయటం మంచిది కాదు, బట్ ఒకటి మాత్రం చేయాల్సిన అవసరం ఉంది. ఫైనల్ గా ఆ టెర్రరిజం, ఇందాక వారు చెప్పినట్టు తాలిబన్లు కావచ్చు, ఐఎస్ఐ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాటిని అంతమొందించినట్లయితే ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కావు.
చెప్పండి.
మెయిన్ థీమ్
తప్పనిసరిగా మన భారత ప్రజలందరూ కూడా సైనికులకి మనోస్థైర్యాన్ని పెంచడానికి ఈ రోజున మోడీ గారు కూడా ఒక డైలీ ₹1 వేయండి సిండికేట్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయించడం జరిగింది. అదేవిధంగా భారత ప్రజలందరూ కూడా స్థైర్యాన్ని, సైనికుల యొక్క మనోస్థైర్యాన్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Right,
అందుకని మనందరం కూడా వారికి సపోర్ట్ చేస్తూ, సైనికుల యొక్క చర్యల్ని మనందరం సపోర్ట్ చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి ప్రభుత్వాలు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
thank you very much అండి అందరికీ ఈ ప్రత్యేక చర్చలో పాల్గొన్నందుకు thank you so much.
జై భారత్ మాతాకి.
ఇది వార్ జోన్ లో ప్రత్యేకమైన చర్చ. మాజీ యుద్ధ నిపుణులు అలాగే పలు రంగాలకు సంబంధించిన ఎక్స్పర్ట్స్ చెప్తోంది. మనం అయితే యుద్ధానికి ఎప్పుడూ ముందడుగు వేయం, కానీ దాడికి ప్రతిదాడి ఎదుర్కోవడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. భారత ఆర్మీకి ఆ మనోస్థైర్యం ఇవ్వడానికి భారత ప్రజలందరూ వెన్నుదన్నుగా ఉంటారని చెప్తున్నారు. ఇది.